హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, మనం ఎప్పుడు ఉప్మా అనేది సూజీతోటే నార్మల్గా చేసుకుంటూ ఉంటామండి. కానీ ఈరోజు నేను వరినూక ఉప్మా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్విక్గా కూడా అయిపోతుంది. సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని నేను ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి ఆవాలు చిటపట్టలాడాక అందులో శనగపప్పు, మినప్పప్పు అండ్ కొద్దిగా పల్లీలు తీసుకొని దోరగా ఫ్రై చేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో నేనైతే ఒక గ్లాస్ వరకు వరినూక తీసుకొని పక్కన ఉంచుకుంటున్నానండి. మీరు చూడొచ్చు, ఇది సూజీ కాదు, వరినూక. సో ఈ విధంగా మన పప్పులు అనేవి ఫ్రై అయిపోయాక అందులోని కొద్దిగా కరివేపాకు అండ్ 2-3 పచ్చిమిర్చీలు కూడా ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాక దీంట్లో ఒక చిన్న సైజ్ ఆనియన్ని ఈ విధంగా పొడవుగా ముక్కలా చీల్చుకొని అవి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఏ గ్లాస్తో అయితే మనం వరినూక తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక 3 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. మనం ఉల్లిపాయ కూడా 2 మినిట్స్లో ఫ్రై అయిపోయాక 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుని అందులో సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒకసారి మీరు టేస్ట్ చూసుకుని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వాటర్ ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక మనం తీసుకున్న వరినూక కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని లమ్స్ పడకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా ఎక్కడ లమ్స్ అనేవి పడకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. వీడియో చూసాక తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ వీడియో అయిపోయాక ఒక లైక్ వేసి వెళ్ళిపోండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక లిడ్ పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ అవనిస్తే మన వరినూక ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. చూడొచ్చు, అందరూ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో వరినూక కాబట్టి మనకు వాటర్ అయితే కొద్దిగా ఎక్కువ పడతాయి. సో అంతేనండి, మన వేడి వేడి ఉప్మా తయారైపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.